తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి సృష్టి విషయంలో బ్రహ్మదేవుడికి భూలోకంలో అమ్మలు సాయం చేస్తారు. అయితే ఒకప్పుడు రాక్షస సంహారం విషయంలో విష్ణువుకు ఓ అమ్మాయి సహాయం చేసింది. వైనాన్ని భవిష్యత్ పురాణం వివరించిందన్నమాట. ఆ అమ్మాయి పేరే ఏకాదశి. అంటే రాక్షస సంహార విషయంలో విష్ణువుకు ఓ అమ్మాయి సహాయం చేసింది, ఆ అమ్మాయి పేరు ఏకాదశి అనమాట. ఇది భవిష్యోత్తమ పురాణంలో ఉందన్నమాట. అది కృతాయుగం నాటి మాట అనమాట. తాళజంగుడు కొడుకు మురాసురుడు చాలా బలవంతుడు. దేవతలతో సహా జీవులందరినీ నిరంతరం విధించేవాడని వాడి పని అనమాట. దిక్కుతోచని పని పీడితులంతా చేరి విష్ణువును మొరపెట్టుకున్నారు. విష్ణువు మురాసురుడితో యుద్ధాన్ని దిగాడు. ఏళ్ల తరబడి పోరాడిన మహావరబల సంపన్నుడైన మురుణ్ణి ఆయన జయించలేకపోయాడు. అలసటతో సింహవతి అనే గృహలో దాగిన సమయంలో విష్ణువు సంకల్పించి ఏకాదశి అనే స్త్రీ ఆవిర్భవించింది. పుడితేనే వీరావేశంతో దానువుడు దండెత్తి వారిని తుదముట్టించింది. మురాస సంహారంలో ఏకాదశి ప్రదర్శించిన సాహసానికి ప్రతిశీలుడైన శ్రీహరి వరం కోరుకోమన్నాడు. ఎల్లకాలం నీకు ప్రియమైన దాన్నిగా ఉండాలి అని కోరింది ఏకాదశి. విష్ణువు అంగీకరించాడు. అందుకే ఏకాదశి హరిప్రియ అని పేర్కొన్న వచ్చిందన్నమాట, పేరు వచ్చింది. తన పేరుతో పుణ్యతిథి ఏర్పడాలని, ఆనాడు హరికీర్తన మునిగి ఉపవాసం ఉండే భక్తులు పుణ్యగతులు సిద్ధించాలని ఆమె కోరికను విష్ణువు మన్నించాడు. అది మనకు వరమైనది. ఏకాదశి రోజున ఉపవాసము, హరి ఉపాసన ప్రత్యేక విధుల ఆచరణ స్థిరపడ్డాయన్నమాట. ఈ విధంగా ఆ ఏకాదశి రోజున నిజానికి మురాసురుడు మనలోని హింసాత్మక ప్రవృత్తికి, దురాచార ప్రీతికి, దుర్మార్గపు ఆలోచన ప్రతీకి. వాటిని అంతమొందించడానికి ఉపవాసాది విధి నిర్వర్తించి ఏకాదశిని మనల్ని ఆహ్వానం చేసుకుంటాం. హరిని అంటే మన శత్రువుని జయించేందుకు హరిని ఆశ్రయించేలా చేస్తుంది. కాబట్టి ఏకాదశిని హరివాసము అన్నారు. ఏకాదశి వ్రత విధానాలను ద్వాదశ పారాయణను ఎందరో పాటిస్తారు. అనారోగ్యం, వృద్ధాప్యం లేని విధి విధానాల వల్ల అవగాహన లేకపోయినా వాటి కారణాలు దూరంగా ఉన్నవారు కనీసం ఆనాడు శ్రీహరిని దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి తొలి ఏకాదశి రోజుని. ఏకాదశి పూట ఒక చిన్నారి గుడిలో దేవుని దగ్గర కూర్చుని ఏవేవో మాటలు వల్లించడం విని నీకు మంత్రాలు వచ్చా అడిగాడు పూజారి. దానికి ఆ పాప నాకు ఆహాలు ఎర్రలవాలు దాకా వచ్చు, ఏకాదశి అంటే 11 కదా, కాబట్టి నాకు వచ్చిన వాటిని 11 సార్లు చెబుతూ నీకు ఇష్టమైన మంత్రాల్లో, శ్లోకాల్లో, పద్యాలలో నువ్వే రాసుకోమని దేవుడు చెబుతున్నాడు. ఆయనకు అన్నీ వచ్చాట. మా తాతయ్య చెప్పారు. ఉపవాసం అనే మాటకు అది అర్థం. దైవానికి సమీపంగా ఉండటం ఉపవాసం. ఆ పాప చేసిందే కాబట్టి ఆ పాప తప్పక హరిప్రియ అవుతుందని ఏకాదశి సందేశం. నీటిలో మునిగితే అది స్నానం, నీలో మునిగితే అది ధ్యానం. ఆకలి దప్పులు తోచినంతగా హరినామస్మరణలో ధ్యానంలో మునిగిపోతే తొలి ఏకాదశి నాటి కర్తవ్యం. అప్పుడే నిజమైన హరినామం. అది ఏకాదశి పుణ్యం అన్నమాట. ఏకాదశి రోజుని హరినామస్మరణం చేయాలి. మనకు తోచిన విధంగా దేవుని పూజించాలన్నమాట. అది ఏకాదశి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.